Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో నాలుగు వందల ఇరవై ఒక్క స్పోర్ట్స్ కోటా టీచర్ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మే రెండవ తేదీ అంటే ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి మొత్తం మెగా డిఎస్సిలో ఉన్నటువంటి క్రీడా కోటాలో నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులన్నింటినీ భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సపరేట్ గా నోటిఫికేషన్ విడుదల చేస్తూ సపరేట్ వెబ్సైట్ అనేది కూడా రూపొందించడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ మనం ఓపెన్ చేయంగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం sports dot A P dot gov dot in అనే ఈ వెబ్సైట్ లోకి వెళ్తే స్టార్టింగ్ లోనే మనకు స్పోర్ట్స్ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అంటే sports D S C government of Andhra Pradesh అంటూ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మనకు రిజిస్టర్ now లేదా క్లిక్ here అనే ఆప్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. మనం ఎప్పుడైతే ఇక్కడ కనిపిస్తున్నటువంటి రిజిస్టర్ now అనే ఆప్షన్ క్లిక్ చేస్తామో అప్పుడు స్పోర్ట్స్ డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ సేమ్ మనం ప్రస్తుతం మెగా డిఎస్సికి ఏ విధంగా అయితే వెబ్సైట్ అనేది ఉందో మనకు అదే విధంగా స్పోర్ట్స్ డిఎస్సి అంటూ సపరేట్ గా మరి డిఎస్సి వెబ్సైట్ అనేది రూపొందించారు. ఈ డిఎస్సి వెబ్సైట్ లోకి మనం ఈ విధంగా వెళ్తాం. లేదా మీరు నేరుగా sports D S C dot A P C F S S dot in అని క్లిక్ అనే వెబ్సైట్ అడ్రస్ ఎంటర్ చేసి క్లిక్ చేసినా మీకు స్పోర్ట్స్ డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ అవడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇది మెగా డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ను పోలి ఉంది. మనకి ఫొటోస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎక్సెప్ట్ ఇక్కడ స్పోర్ట్స్ మినిస్టర్ కు సంబంధించిన ఫోటో అడిషనల్ గా ఇక్కడ మనం ఎం రామ్ ప్రసాద్ రెడ్డి అంటూ చూస్తూ ఉన్నాం. మరి ఎవరైతే స్పోర్ట్స్ డిఎస్సికి ఆ దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు మే రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్ now అంటూ కనిపిస్తుంది. సేమ్ మనకు మెగా డిఎస్సికి ఏ విధంగా అయితే అభ్యర్థులు దరఖాస్తు చేసుకుంటారో అదే విధంగా దీనికి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్ now అని ఉంది. మనం రిజిస్టర్ now అని క్లిక్ చేయంగానే మనకు డిఎస్సిలో వచ్చినట్టుగా ఇక్కడ చెక్ బాక్సెస్ అన్ని కూడా కనిపిస్తున్నాయి. మనం ఈ చెక్ బాక్సెస్ అన్ని క్లిక్ చేసి మనం నెక్స్ట్ ఇక్కడ ప్రొసీడ్ అని క్లిక్ చేయంగానే మనకు సేమ్ డిఎస్సిలో వచ్చినట్టు రిజిస్ట్రేషన్ అనేది వస్తుంది. మరి అభ్యర్థులు రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకున్న తర్వాత వారికి మరి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది కేటాయించడం జరుగుతుంది. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనే దాన్ని ఉపయోగించుకొని ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ లోకి వెళ్ళి వారి యొక్క user name, password and then captcha ని ఎంటర్ చేసి సైన్ ఇన్ అని క్లిక్ చేసి వారి యొక్క అకౌంట్ లోకి లాగిన్ అయిన తర్వాత సేమ్ అక్కడ ఉన్నటువంటి వివరాలన్నీ ఎంటర్ చేసి మీరు స్పోర్ట్స్ డిఎస్సికి దరఖాస్తు చేయవచ్చు. మరి స్పోర్ట్స్ డిఎస్సికి దరఖాస్తు చేయాలంటే స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి ఇవి ఉండాలి. మరి మనం గతంలోనే చూస్తాం చూసాం ఎటువంటి అంటే లాస్ట్ వీడియోలో చూసాం ఎటువంటి పరీక్ష లేకుండానే మరి అభ్యర్థులకు వచ్చినటువంటి అనుభవం కావచ్చు లేదా సర్టిఫికెట్స్ కావచ్చు, వాటి ఆధారంగానే అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరుగుతుంది అని మనం గతంలో చూసాం. అంటే లాస్ట్ వీడియోలో చూసాం, నిన్న వచ్చినటువంటి పేపర్ క్లిప్పింగ్స్ లో కూడా చూసాం. అదే విధంగా మరి ఇక్కడ ఉండబోతోంది. మరి వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ notification of sports mega D S C twenty twenty five అని కనిపిస్తుంది. అలాగే notification and information bulletin school education అని కూడా కనిపిస్తుంది. వీటన్నిటిని మీరు చూసుకోవచ్చు. అలాగే post vacancies under sports quota అని కనిపిస్తున్నాయి. అనెక్జర్, ప్రెస్ నోట్, ఇలా జీవోస్ అన్ని కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటిని మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మొదటగా మనం ఇక్కడ notification of sports mega D S C అని క్లిక్ చేయంగానే ఈ విధంగా సపరేట్ గా మరి నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. మొత్తం మనకు పద్నాలుగు పేజీల్లో నోటిఫికేషన్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ నోటిఫికేషన్ లో ఉన్నటువంటి పూర్తి వివరాలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మరి చూస్తూ ఉన్నాం మొదటగా మరి name of the management, name of the post అంటూ చూస్తూ ఉన్నాం. మొత్తం మనకు డిఎస్సి లో ఉన్నటువంటి పోస్టుల్లో మూడు పర్సెంట్ హారిజెంటల్ రిజర్వేషన్ అనేది స్పోర్ట్స్ కోటాకు కేటాయించడం జరిగింది. మరి మొదటగా మనం government, Zilla Parishad, M P P, Z P P, municipal corporation, tribal welfare, ashram schools అంటూ చూస్తున్నాం. వీటిలో ఏమేమి పోస్టులు ఉన్నాయంటే స్కూల్ అసిస్టెంట్, అలాగే ఎస్జిటి, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉన్నాయి. ఇక next management A P residential education, A P model schools, social welfare and tribal welfare schools లో టీజీటీ, అలాగే టీజీటీ పీఈటీ పోస్టులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు కూడా ఉన్నాయి. ఈ పోస్టులు ఈ మేనేజ్మెంట్ల కింద ఉంటాయి. ఇక నెక్స్ట్ మనం ఇలా వెళ్తే district wise vacancy position of the posts is given below అంటూ చూస్తూ ఉన్నాం. స్కూల్ ఎడ్యుకేషన్ కు సంబంధించి మరి ఖాళీలు చూస్తూ ఉన్నాం. అనంతపురంలో మొత్తం పంతొమ్మిది ఖాళీలు ఉంటే అందులో మరి ఎస్ఏ తెలుగు ఒకటి, ఎస్ఏ హిందీ ఒకటి, ఎస్ఏ ఇంగ్లీష్ మూడు, ఎస్ఏ మ్యాథ్స్ ఒకటి, ఎస్ఏ ఫిజ్ పిఎస్ రెండు, ఎస్ఏ బిఎస్ రెండు, ఎస్ఏ సోషల్ మూడు, ఎస్ఏ పిఈ నాలుగు, ఎస్జిటి రెండు. ఈ విధంగా మొత్తం పంతొమ్మిది పోస్టులు అనంతపురం జిల్లాలో ఉన్నాయి. నెక్స్ట్ చిత్తూరు జిల్లాలో తెలుగు ఒకటి, హిందీ లేవు, ఇంగ్లీష్ మూడు, మ్యాథ్స్ ఒకటి, పిఎస్ లేవు, బిఎస్ రెండు, సోషల్ నాలుగు, పిఈ రెండు, ఎస్జిటి ఇరవై నాలుగు. ఈ విధంగా మొత్తం చిత్తూరు జిల్లాలో ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. అలాగే మీరు ఇక్కడ చూ చూసుకోవచ్చు, ఈస్ట్ గోదావరిలో ముప్పై ఒకటి, గుంటూరులో ఇరవై ఏడు, కడపలో పంతొమ్మిది, కృష్ణాలో ముప్పై ఒకటి, కర్నూలులో డెబ్బై రెండు, నెల్లూరులో పదిహేడు, ప్రకాశం పంతొమ్మిది, శ్రీకాకుళం పదమూడు, విశాఖపట్నం పదిహేడు, విజయనగరం ఏడు, వెస్ట్ గోదావరి ఇరవై నాలుగు. మొత్తం మూడు వందల ముప్పై మూడు పోస్టులు స్కూల్ ఎడ్యుకేషన్ కింద ఉన్నాయి. నెక్స్ట్ మనకి school education municipal and municipality corporation లో కూడా చూస్తూ ఉన్నాం. అనంతపురంలో మూడు పోస్టులు, చిత్తూరు నాలుగు, ఈస్ట్ గోదావరి నాలుగు, వెస్ట్ గో తర్వాత గుంటూరు ఆరు, కడప ఒకటి, కృష్ణా మూడు, కర్నూలు ఒకటి, నెల్లూరు, ప్రకాశం, శ్రీకాకుళంలో లేవు, విశాఖపట్నం రెండు, విజయనగరం ఒకటి, వెస్ట్ గోదావరి ఐదు. మొత్తం ముప్పై పోస్టులు మున్సిపల్ అండ్ మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్నాయి. మరి ఇక్కడ సబ్జెక్ట్ వారిగా ఖాళీలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం మనకు ఇవన్నీ సబ్జెక్ట్ వారిగా లేకపోతే ఎస్జిటి పోస్టులు ఇక్కడ ఉన్నాయన్నమాట మున్సిపల్ కార్పొరేషన్స్ లో. Next tribal welfare and ashram schools లో చూస్తూ ఉన్నాం. అనంతపురంలో లేవు, చిత్తూరులో లేవు, ఈస్ట్ గోదావరిలో మూడు ఉన్నాయి. ఇక గుంటూరు, కడప, కృష్ణా, కర్నూలు, నెల్లూరు జిల్లాల్లో లేవు. ప్రకాశంలో ఒకటి, శ్రీకాకుళంలో మూడు, విశాఖపట్నం పదమూడు, విజయనగరం రెండు, వెస్ట్ గోదావరిలో లేవు. ఈ విధంగా మొత్తం మరి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ్ స్కూల్స్ లో sports quota schools sports quota పోస్టులు వివరాలు చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూసినట్టయితే ఇవన్నీ కూడా స్టేట్ క్యాడర్ కు సంబంధించి మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి. అందులో టీజీటీ తెలుగు ఒకటి, టీజీటీ ఇంగ్లీష్ ఒకటి. నెక్స్ట్ ఏపీ మోడల్ స్కూల్స్ లో చూసినట్టయితే మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయి. అందులో జోన్ ఫోర్ లోనే ఉన్నాయి ఆ నాలుగు పోస్టులు. అవి కూడా టీజీటీ తెలుగు ఒకటి, టీజీటీ ఇంగ్లీష్ ఒకటి, టీజీటీ సైన్స్ ఒకటి, టీజీటీ సోషల్ ఒకటి, ఈ విధంగా ఉన్నాయి. Next A P social welfare residential educational institution సొసైటీలో చూసినట్టయితే మొత్తం ఏడు పోస్టులు ఉన్నాయి. అందులో జోన్ వన్ లో టీజీటీ తెలుగు, టీజీటీ ఇంగ్లీష్ మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి. ఇక జోన్ టూ లో టీజీటీ ఇంగ్లీష్ మాత్రమే ఉంది. ఇక జోన్ త్రీలో మనం T G T English, T G T P S, T G T social మూడు పోస్టులు ఉన్నాయి. జోన్ ఫోర్ లో టీజీటీ తెలుగు ఒకటి ఉంది, అదొక పోస్టే ఉంది. మొత్తంగా మనకు ఏడు పోస్టులు మరి సోషల్ వెల్ఫేర్ లో ఉన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ చూస్తే ట్రైబల్ వెల్ఫేర్ లో మరి మొత్తం ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. జోన్ వన్ లో టీజీటీ తెలుగు ఒకటి, టీజీటీ సైన్స్ రెండు, టీజీటీ సోషల్ ఒకటి, మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయి. జోన్ టూ లో టీజీటీ తెలుగు ఒకటి, టీజీటీ ఇంగ్లీష్ ఒకటి, టీజీటీ మ్యాథ్స్ ఒకటి, టీజీటీ సైన్స్ ఒకటి, టీజీటీ సోషల్ ఒకటి, మొత్తం ఐదు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ జోన్ త్రీలో టీజీటీ తెలుగు ఒకటి, టీజీటీ హిందీ ఒకటి, టీజీటీ ఇంగ్లీష్ ఒకటి, టీజీటీ మ్యాథ్స్ ఒకటి, టీజీటీ సైన్స్ రెండు, టీజీటీ సోషల్ ఒకటి, పీఈటీ పోస్ట్ ఒకటి, మొత్తం ఎనిమిది పోస్టులు ఉన్నాయి జోన్ త్రీలో. నెక్స్ట్ జోన్ ఫోర్ చూస్తే టీజీటీ తెలుగు ఒకటి, టీజీటీ ఇంగ్లీష్ ఒకటి, టీజీటీ మ్యాథ్స్ ఒకటి, టీజీటీ సైన్స్ ఒకటి, టీజీటీ సోషల్ ఒకటి, పీఈటీ ఒకటి, మొత్తం ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా మొత్తం ఇరవై మూడు పోస్టులు ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ లో ఉన్నాయి. మొత్తంగా మనం అబ్స్ట్రాక్ట్ చూస్తే మొత్తం అన్ని కలిపి మొత్తం మనకు నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించిన అబ్స్ట్రాక్ట్ ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం జిల్లాల వారీగా. మరి ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్ల ఖాళీల వివరాలన్నీ మీరు ఒక్కొక్కటిగా గమనించుకొని మరి మీకు వీటికి సంబంధించినటువంటి అర్హత ఉండి మరి స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన అర్హత ఉండి ఆసక్తి ఉన్నట్టయితే వీటికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పేమెంట్ మనకు డిఎస్సి మాదిరిగానే ఏడు వందల యాభై రూపాయల ఫీజు అనేది ఉంటుంది. మే రెండు నుంచి మే ముప్పై ఒకటవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఆల్మోస్ట్ డిఎస్సికి దరఖాస్తు చేసినట్టుగానే ఉంటుంది. మొత్తం three percent horizontal reservation under sports quota without examination కింద ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. అంటే ఎగ్జామ్ అనేది ఉండదు, వితౌట్ ఎగ్జామినేషన్ మరి ఈ స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలు భర్తీ చేస్తారు. మరి వీటికి దరఖాస్తు చేయాలంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై నాలుగేళ్ల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక S C, S T, B C, E W S candidates అయితే నలభై తొమ్మిది సంవత్సరాల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. పిహెచ్ వారు అయితే యాభై నాలుగు సంవత్సరాల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇక క్వాలిఫికేషన్స్ వివరాలన్నీ కూడా ఈ నోటిఫికేషన్ లో మొత్తం క్లియర్ గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు మరి ఈ నోటిఫికేషన్ లో ఉన్నటువంటి పూర్తి వివరాలు క్షుణ్ణంగా మొత్తం పద్నాలుగు పేజీలు ఉంది. ఈ పద్నాలుగు పేజీల నోటిఫికేషన్ మొత్తం మీరు క్లియర్ గా చూసిన తర్వాత మరి వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి చాలా వరకు ఇందులో నోటిఫికేషన్ లోనే sports achievements and related instructions అంటూ నోటిఫికేషన్ లో క్లియర్ గా ఇవ్వడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు వీటన్నిటినీ క్లియర్ గా పరిశీలించి మరి వీటికి దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనం టైం లైన్ చూస్తూ ఉన్నాం. షెడ్యూల్ అనేది మే రెండు నుంచి మే ముప్పై ఏడు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక next scrutiny of documents and publication of tentative preliminary merit list of sports achievements by screening committee అంటూ ఇవ్వడం జరిగింది. Within thirty days from the last date, అంటే లాస్ట్ డేట్ నుంచి ముప్పై రోజుల లోపు డైరెక్ట్ గా మీకు టెంటేటివ్ మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దాని మీద అబ్జెక్షన్స్ అనేవి ఆ లిస్ట్ విడుదలైన తర్వాత ఏడు రోజుల లోపల అబ్జెక్షన్స్ అనేవి తీసుకుంటారు. తర్వాత అబ్జెక్షన్స్ అనేవి టెన్ డేస్ లోపు మరి last date within ten days from the last date of receiving the objections అంటూ ఇవ్వడం జరిగింది. ఇక merit list final state level merit list అనేది తర్వాత పది రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్ గా ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది స్టేట్ లెవెల్ కమిటీ అప్రూవ్ చేసిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. అంటే పరీక్ష ఏది లేకోకుండానే ఈ స్పోర్ట్స్ కోటా ఉద్యోగాలు అనేవి భర్తీ చేయబోతున్నారు. మరి దీని మీద మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే అవన్నీ క్లియర్ గా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నోటిఫికేషన్, ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇవన్నీ మీరు పరిశీలిస్తే మీకు క్లియర్ గా అర్థమవడం జరుగుతుంది. ఇది ఈ రోజు విడుదలైనటువంటి స్పోర్ట్స్ కోటా డిఎస్సికి సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.